Hallelujah praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములు. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారండి. దేవాది దేవుని ఆశీర్వాదము ఎన్నడెన్నటికీ ఆశీర్వాదమే. మనము మనుషుల సహాయము ఎదురు చూసినప్పుడు వారు ఒకవేళ మనకు సహాయము చేయలేని స్థితిలో ఉండి ఉండవచ్చు, లేదా వారు కూడా ఇబ్బందుల్లో ఉండి ఎవరిని అడగాల, అయ్యో ఇలాంటి టైంలో నన్ను అడిగారే, నేను కూడా ఇబ్బందుల్లో ఉన్నానే అని బాధపడవచ్చు. కానీ మనకు ఎప్పుడు కూడా సహాయము ఏ డౌట్ లేకుండా వస్తుంది అనుకున్న చోటు ఒక్కటే ఒకటి, అది దేవాది దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో దీన మనసు కలిగి అడిగిన వాడికి దేవుడు ఏది కొదవ లేకుండా దయచేస్తారు. దీనత్వంగా ఉన్నవారు భూమిని స్వతంత్రించుకుంటారు దీనిలోని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు దేశముని స్వతంత్రించుకుంటారట. కనుక మనం ఎల్లప్పుడూ ఆయన మీద ఆధారపడతాం. ఈరోజంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన రెక్క నీడలో మనల్ని దాచినందుకు కృతజ్ఞతలు తెలుపుదాం. మరొక మంచి రోజును మనకు దయచేయవలసిందిగా ఆయన కృప మన మీద, మన కుటుంబం మీద, మన బిడ్డల మీద ఈ రీతిగా ఉండునట్లుగా ఆయనకు వందనాలు చెల్లిద్దాం. కుడిరండి, మోకరిల్లండి. బిడ్డలను కూడా మీతో పాటు మోకరిల్లింపజేయండి. ప్రతిరోజు తప్పక ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోండి. ఉదయం సాయంత్రము పిల్లలకు అలవాటు అవుతుంది. మోకరిల్లండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయువాడా, అల్ఫా ఒమేగా, మీకు వందనాలు తండ్రి. స్తుతులయ, స్తోత్రములు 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 తండ్రి. ఎల్ షద్దాయ్ అడోనాయ్, మీకు వందనాలు, స్తోత్రాలు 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 ప్రభు. ఎల్ రోయి, చూచుచున్న దేవా, మీకు వందనాలు తండ్రి. స్తోత్రం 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 నాయన. యెహోవా షమ్మా, యెహోవా నిస్సి, ఎల్ షమ్మా, మీకు స్తోత్రాలు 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 ప్రభు. అయ్యా, మమ్మల్ని అందరినీ మీ రెక్కల నీడలో కాచి కాపాడి మీ ప్రేమతో ప్రభువా మమ్మల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించుచున్న దేవా, మీకు వందనాలు తండ్రి. ఈ రీతిగా నన్నును నా కుటుంబాన్ని మీరు దీవించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటునైనా నిండు హృదయముతో, కృతజ్ఞతతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయంతో ప్రభువ నీ యందు మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. వారిని పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. ప్రార్థన సహాయం కామెంట్స్ ద్వారా తెలిసిన ప్రతి బిడ్డను కూడా తండ్రి ఆశీర్వదించండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి తండ్రి.
వారు ఏ బాధతో అయితే ఉన్నారో నాయన సమస్తము ఎరిగిన దేవుడు ప్రభు. ఆలోచన రాకమున్పే ప్రభు మా హృదయములన్నీ మీరు పరిశోధించుచున్నారు. కనుక నాయన ప్రతి ఒక్కరిని ప్రభు వారి యొక్క వేదనంతటిని ఎరిగిన వాడా మీకు వందనాలయ స్తోత్రములు ప్రభ. ఎవరెవరైతే ప్రభ మీ సన్నిధిని అయా అనారోగ్యంతో బాధపడుచు అయ్యా నన్ను ముట్టండి అయ్యా స్వస్థపరచండి అయ్యా. నాకు ఈ లోకంలో ఈ డాక్టర్స్ వలన మరే వైద్యం ద్వారాను తండ్రి నాకు ఏ హోపు లేదు. అన్నీ ప్రయత్నించాను. నాకున్న ధనమంతా వ్యయపరుచుకున్నానని ప్రభా రక్తస్రావం గల స్త్రీ ఏ విధంగా ఏడ్చిందో తండ్రి కుంటివారు తండ్రి దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దని ఏ విధంగా గగ్గోలు పెట్టి ఏడ్చినప్పుడు తండ్రి మీరు వారిని దాటి వెళ్ళలేకపోయారు ప్రభా. ఏ విధంగా మనుషులకు చెప్పుకోలేని రోగాలతో బాధపడుచున్నవారు అయ్యా మీ దగ్గర విడుదల పొందుకున్నారు. చనిపోయిన వారిని సైతం లేపిన నా గొప్ప దేవుని నామములో ప్రభువ అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యమును పొందుకొందురుగాక. మరణం నుంచి జీవంలోనికి వారు దాటుదురుగాక. అయా మీకు స్తోత్రము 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 తండ్రి. అయా ఎవరెవరైతే తండ్రి ఏసయ్య అనేకమైన రుగ్మతలతో మానసిక వేదనలతో కృంగిపోవచ్చు తండ్రి. నిద్ర కూడా సరిగా పోలేక నిద్రలో వచ్చే భయాలు నిద్రలో భయపెడుతున్నటువంటి రకరకాలైనటువంటి కళల ద్వారా పీడింపబడుచున్నవారు. అయ్యో నాకు ఈ విధంగా వచ్చింది కదా నిజంగా ఇది నా జీవితంలో జరుగుతుందేమో అని భయపడేవారు. అటువంటి ఫోబియాస్ అన్నింటి నుంచి కూడా మీ నామములో విడుదల పొందుకుందరు కాక ఆశీర్వాదకరంగా వారిని దీవించండి. మంచి నిద్రతో తండ్రి వారిని బ్లెస్ చేయండి ప్రభు. అప్పుల భారముతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పాపపు భారం వలె ప్రభా అది పెరిగిపోచుండగా నాయన ప్రభా దాన్ని ప్రభ పూర్తిగా తండ్రి చెల్లించి వేయుటకు తండ్రి వాటి నుంచి తండ్రి విడుదల పొందుటకు అధికమైన సామర్థ్యం నుంచి బలపరచండి. ఇదిగో ఇద్దరము జాబ్ చేస్తున్నాము సిస్టర్ కానీ ఈఎంఐస్ పే చేసుకోలేకపోతున్నాం. అధికమైన లోన్స్ వల్ల మేము ఎంతగానో ఇష్టపడి కట్టుకున్న ఇంట్లో మేము ఉండలేకపోతున్నాం. ఎంతగానో ఇష్టపడి తీసుకున్న వాహనాన్ని మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం అని ప్రభు యేసయ్య హంగులకు వెళ్ళి తండ్రి అప్పుల పాలైన వారు కొందరుంటే అత్యవసరాల కొరకు అప్పుల పాలైన వారు కొందరుంటే అనారోగ్యముల కొరకు అప్పుల పాలైన వారు కొందరు. ఆయా అనేక మంది ప్రభా పెళ్ళిళ్ళ వల్ల బిడ్డలకు పెళ్ళి చేయడం వల్ల అప్పులు చేసిన వారు. ఇలా అనేక మంది ప్రభు సహాయం చేయండి ప్రభా అధికమైన సామర్థ్యమును దయచేయండి ప్రభా. మీరు మాత్రమే తండ్రి మీ ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో వారిని దీవించి ఆశీర్వదించండి. మీ కృప పాత్రలో ఉన్నట్లుగా తండ్రి వారిని బ్లెస్ చేయండి తండ్రి. మీకే వందనాలయ స్తోత్రములు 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 తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారందరినీ ప్రభ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభ మీ సన్నిధిని మొరపెట్టుచున్నాను ప్రభ. అన్యాయంగా అన్యాయంగా పీడింపబడుచు తండ్రి యేసయ్య మరి కోర్టుల చుట్టూ తిరుగుతూ విపరీతమైన వ్యయ ప్రయాసలకు తండ్రి మరి ఈ లోకంలో తండ్రి లంచాలకు అలవాటు పడిన తండ్రి మరి ప్రతి ఒక్కరిని తండ్రి వారు దాటుకొని అయినప్పటికీ మాకు అన్యాయమే జరుగుతుందని బాధపడుతున్న వారు ఉన్నారయ్యా సహాయం అడుగుతున్న వారు ఉన్నారయ్యా సహాయం చేయండి తండ్రి.
మీరే ప్రభు వారి తరపున వ్యాజ్యమాడి న్యాయమును జరిగించి విజయమును దయచేయండి ప్రభు. అయా మీకు వందనాలు నాయన, స్తోత్రాలు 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 తండ్రి. మూయబడిన గర్భములన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా. ఒకరి గర్భము మూయుట తెరుచుట యెహోవా వశమన్న దేవా, అయా ప్రతి వారి గర్భము తండ్రి యేసయ్య ముట్టండి నాయన, స్వస్థపరచు నాయన. ఆ తల్లి కన్నీళ్ళను తొడవండి ప్రభా, కన్నీటిని నాట్యముగా మార్చి మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానం కనున్నట్లుగా ప్రభువ స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి ప్రభువ. స్తోత్రము నాయన, స్తోత్రాలు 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 తండ్రి. కుటుంబంలో ప్రభు ఎవరెవరైతే తండ్రి వ్యసనములకు బానిసలకు బానిసలయ్యారో, వ్యభిచారములకు బానిసలయ్యారో అటువంటి వారందరినీ బట్టి తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ అయ్యా ఎంతోమంది తండ్రి కన్నీటికి కారణం వచ్చినారో తండ్రి వారందరినీ ముట్టండి. మీ నామంలో తండ్రి శక్తిగా నామం విడుదలను దయచేయండి ప్రభు. స్వస్థ చిత్తుల కుటుంబమును చక్కగా పరిపాలించుకునే జ్ఞానంతో తండ్రి భాగ్యంతో వారిని నింపండి. వారి తప్పులన్నింటినీ క్షమించండి ప్రభు. వారి ఇల్లాల యొక్క భారమును తీసివేయండి. ఎంతమంది స్త్రీలు తండ్రి దీనివల్ల బాధపడుతున్నారు తండ్రి, వారి కన్నిటిని తొడవండి ప్రభా. ఎంతోమంది స్త్రీలు ప్రభా జాబ్స్ చేసుకుంటూ ఇంట్లోనూ తండ్రి ఏసయ్య మరి పిల్లల బాధ్యత చూసుకుంటూ అనేకమైన మానసిక రుగ్మతలకు తండ్రి ఏసయ్య లోనవుతూ ప్రశాంతత లేక బాధపడుతున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి. మీ పాద సన్నిధిలో తండ్రి వారు సమస్తాన్ని మరిచిపోయినైనా ప్రశాంతంగా తండ్రి సమాధానంతో ఉండుటకు తండ్రి వారికి సమాధానం గల హృదయమును దయచేయండి తండ్రి. వారితో మాట్లాడండి అయ్యా, మీ మెల్లని స్వరమును వినిపించండి తండ్రి, మాట్లాడండి తండ్రి, దర్శనం ఇవ్వండి నాయన. మీ కృపలో వారందరినీ తండ్రి భద్రపరచండి. ప్రతి కుటుంబమును దీవించి ఆశీర్వదించండి, చంటి బిడ్డలను ఆశీర్వదించండి. చదువులో ఎందు విద్య బుద్ధి ఎందు జ్ఞానమందును వర్ధులు భాగ్యం దయచండి. యవ్వనస్తులందరినీ దీవించండి, మంచి కెరీర్ను దయచేయండి, మంచి జాబ్స్ను దయచేయండి ప్రభు. వారి యొక్క కుటుంబాలను తండ్రి మంచి వివాహ సంబంధాలను దయచేయండి తండ్రి. మీ చిత్తంలో వారి వివాహాలను జరిపించి మీరే మహిమ పొందండి ప్రభు. ఆయనకి స్తోత్రము తండ్రి. దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఆశీర్వదించండి. రైతులను, వారి కుటుంబాలను, పంట పొలాలను దీవించండి తండ్రి. ప్రతి కుటుంబమును పేరు పైన మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen amen amen. God bless you all. Have a peaceful sleep. Good night all.